Good morning to all. మనకి జనరల్ స్టడీస్లో కొన్ని పాయింట్స్ అక్కడ ఉన్న అక్షరాలతో ఇట్లా సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. సో ఇప్పుడు వస్తున్న group two group three ఎగ్జామ్స్లో భాగంగా ర్యాపిడ్ రివిజన్లో భాగంగా చెప్తాను. ఇలాగే ఫాలో అయ్యి మీరు సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. ఇప్పుడు మనకు గార్బా నృత్యం ఏ రాష్ట్రంలో ఉంటుంది అని అంటారు? గార్బా నృత్యం ఇక్కడ గాఫర్ గుజరాత్. గార్బా నృత్యం ఏ రాష్ట్రం అండి? గాఫర్ గుజరాత్. ఇట్లా గా గాతో జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ బరౌని చర్ము చమురు శుద్ధి కర్మాగారం ఇక్కడ. బరౌని చమురు శుద్ధి కర్మాగారం బరౌని బీహార్. బరౌని బీహార్. బా బా బరౌని చర్మ శుద్ధి కర్మాగారం ఎక్కడ? బీహార్. నెక్స్ట్ పయేరియా వ్యాధి. పయేరియా వ్యాధి పయేరియా వ్యాధి సో మానవులోని సో ఏ భాగానికి వస్తుంది పయేరియా వ్యాధి? సో పయేరియా పాఫర్ పళ్ళు. సో పాఫర్ పళ్ళు, టీత్స్కు వచ్చేటువంటి వ్యాధి పయేరియా మానవులోని ఏ భాగానికి వస్తుందండి? పళ్ళకు వచ్చేటువంటి వ్యాధి పయేరియా. నెక్స్ట్ ప్రెగ్నెన్సీ టైంలో, సో ఉమెన్స్ ప్రెగ్నెన్సీ టైంలో తీసుకునేటువంటి సో ప్రెగ్నెన్సీ టైంలో తీసుకునేటువంటిది ఏంటిదండి? Folic acid. ఏది? Folic acid. Pregnancy టైంలో ఎక్కువ తీసుకునేటువంటి విటమిన్ ఏదండి? Folic acid. పా పా ప్రెగ్నెన్సీ టైంలో తీసుకునేటువంటి యాసిడ్ ఏదండి? సో విటమిన్ ఏది ప్రెగ్నెన్సీ టైంలో? ఫోలిక్ యాసిడ్. పా పా అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. Next pink revolution. Pink revolution so మనకు వివిధ పదార్థాల ఉత్పత్తులకు సో మనకు రెవల్యూషన్స్ ఉంటాయండి. సో అంటే ఇండికేటర్గా ఒక రంగు సూచిస్తుంది. సో పింక్ రెవల్యూషన్ దేని గురించి అంటారండి? ఫార్మాస్యూటికల్స్ ఉత్పత్తిని పెంచేదాన్ని ఏమంటారు? Pink revolution. So ఇక్కడ కూడా పాప పింక్ రెవల్యూషన్ దేన్ని సూచిస్తుంది? ఫార్మాస్యూటికల్స్ యొక్క అధిక ఉత్పత్తిని పెంచాలని చెప్పేసి పింక్ రెవల్యూషన్. నెక్స్ట్ పాలదంతాలు ఎన్ని? పాల మానవునిలో పాలదంతాలు వస్తే చిన్న పిల్లలకు సో పాలదంతాలు ఎన్ని ఉంటాయి? ఇక్కడ జస్ట్ టూ పెట్టేయండి. ఎన్ని ఉంటాయి పాలదంతాలు? ఇరవై. అదే ప్రౌఢ మానవులో సో మనకు తర్వాత thirty two, two one two three by two one two three, అది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో పాలదంతాలు ఎన్నండి? దంతాలు దాపక టూ పెట్టండి, ట్వంటీ. పాలదంతాలు ఎన్ని ఉంటాయి? ట్వంటీ. నెక్స్ట్ షాజహాన్. షాజహాన్ ఈ విధంగా కొంచెం జా పెద్దగా రాసుకోండి. షాజహాన్, షాజహాన్ జా పెద్దగా రాయండి. సో భారతదేశంలో అతిపెద్ద మసీదు అయినటువంటి జామా మసీదు తర్వాత జగన్నాథ పండితులు, తర్వాత ఎవరు? జగన్నాథ పండితులు. ఇద్దరు కూడా ఎవరు ఆస్థానం? సో భారతదేశంలో అతిపెద్ద మసీద్ కట్టించినటువంటి జామా మసీద్ ఎవరు కట్టించారు? షాజహాన్. ఇంకోటి జా జాఫర్ జగన్నాథ పండితులు ఎవరు ఆస్థానంలో ఉండేవాడు? సో షాజహాన్, మొఘల్ రాజు అయినటువంటి షాజహాన్ ఆస్థానంలో ఉండేవాళ్ళు. ఎవరు? జగన్నాథ పండితులు. తర్వాత గుప్తుల యొక్క రాజచిహ్నం. గుప్తుల రాజచిహ్నం ఏదండి? గరుడ. గుప్తుల రాజచిహ్నం ఏది? గరుడ. గా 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 గుప్తుల రాజ చిహ్నం ఏంటిదండి? గరుడ. గా గా ఇలా జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ కారాకోరం పర్వతాలలో కారాకోరం పర్వతాలలో ఉన్నటువంటి ఒక శిఖరం ఏమిటి? ఇక్కడ రెండు కాలు ఉన్నాయి కాబట్టి కేటు శిఖరం.
సో రెండవ అత్యంత ఎత్తైన శిఖరం అయినటువంటి కేటు శిఖరం ఏ పర్వతాల్లో ఉంటుంది? కారాకోరం. కా కా కేటు, రెండు కేలు రెండు కే, కేటు. సో కారాకోరం పర్వతాల్లో ఉంటుంది. ఏ శిఖరం అండి? ఎత్తైన కేటు శిఖరం. అతిపెద్ద గుహ, భారతదేశంలో అతిపెద్ద గుహ, భారతదేశంలో అతిపెద్ద గుహ ఏదండి? అమర్నాథ్ గుహ. భారతదేశంలో అతిపెద్ద గుహ ఇది అమర్నాథ్ గుహ. ఆ ఆ ఆ ఆ అతిపెద్ద గుహ అమర్నాథ్ గుహ. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. నెక్స్ట్, సజ్జలను ఎక్కువగా ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రం, సజ్జలు ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రం సజ్జలు ఈ విధంగా రాసుకొని రాజస్థాన్. ఏదండి? రాజస్థాన్. సో భారతదేశంలో సజ్జలను ఎక్కువ ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏంటండి? రాజస్థాన్. ఇదే జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్, గోబీ ఎడారి ఏ రాష్ట్ర ఏ దేశంలో ఉంటుంది? గోబీ ఎడారి, గోబీ ఎడారి, గోబీ ఎడారి ఏ దేశం? ఇగో మంగోలియా దేశంలో ఉంటుంది. ఏ ఎడారి అండి? గోబీ ఎడారి. గో పెద్దగా రాసేసి ఇక్కడ చిన్నగా బియ్యం రాసి పెట్టుకోండి. సో గోబీ ఎడారి ఏ దేశం? మంగోలియా దేశం. ఏ దేశం? మంగోలియా దేశం. నెక్స్ట్, కాశ్మీర్లోని కరేవా నిక్షేపాలు దేనికి ప్రసిద్ధి? సో దేనికి ప్రసిద్ధి అండి? కుంకుమ పువ్వుకు ప్రసిద్ధి. కాశ్మీర్లోని కరేవా నిక్షేపాలు దేనికి ప్రసిద్ధి? కుంకుమ పువ్వుకు ప్రసిద్ధి. సో భారతదేశంలో లభించేటువంటి కుంకుమ పువ్వు కాశ్మీర్లోని ఎక్కడ లభిస్తుందని? కరేవా నిక్షేపాలు లభిస్తుంది. కా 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 అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. సో రాయపిత మహాంక, రాయపిత మహాంక అని మన కాకతీయుల కాలంలో సో రాయపిత మహాంక అనే బిరుదు ఎవరికి కలదు అని అంటారు. సో రాఫర్ రేచర్ల ప్రసాదిత్యుడు, రేచర్ల ప్రసాదిత్యుడు ఇక్కడనే ఉంటుంది ఆన్సర్. రాయపిత మహాంక అనే బిరుదు ఎవరికి ఉంటుందండి? రాఫర్ రేచర్ల ప్రసాదిత్యుడు. ఇది సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. రాయపిత మహాంక రేచర్ల ప్రసాదిత్యుడు. నెక్స్ట్, హల్దీ ఘాట్ యుద్ధంను హల్దీ రాట్ అనుకోండి. హల్దీ ఘాట్ యుద్ధం ఎవరి మధ్య జరిగింది? హల్దీ రాట్ అనుకోండి. హల్దీ రాట్, హల్దీ ఘాట్ యుద్ధం యాక్చువల్గా. సో are for Rana ప్రతాప సింహునికి మరియు అక్బర్కు మరియు అక్బర్కు మధ్య జరిగిన యుద్ధం ఏంటిదండి? హల్దీ ఘాట్ యుద్ధం. ఇక్కడ జీ ప్లేస్ లో ఆర్ అని రాయండి. Are for ఏంటిది? రాణా రాణా ప్రతాప సింగ్ తర్వాత అక్బర్కు మధ్య జరిగిన యుద్ధం ఏంటిదండి? హల్దీ ఘాట్ యుద్ధం. దాన్ని హల్దీ రాట్ అని జ్ఞాపకం పెట్టుకోండి. సో మనకు మిజో మిజోరం సిక్కిం, మిజోరం సిక్కిం తర్వాత నాగాలాండ్, నాగాలాండ్ ఈ మూడు జీరోని కలిగినటువంటి సున్నా అనే అక్షరం ఈ మూడు రాష్ట్రాల్లో ఉంటుంది. ఈ సున్నా అనే అక్షరం కలిగిన మూడు రాష్ట్రాల్లో ఒకే ఒక ఎంపీ సీట్ ఉన్నది జ్ఞాపకం పెట్టుకోండి. ఒకే ఒక ఎంపీ సీట్ ఉన్న రాష్ట్రం ఏంటిదండి? మిజోరం, సిక్కిం, నాగాలాండ్. సో మూడుట్లలో సున్నా ఉందనుకోండి. సున్నా ఉన్నటువంటి మూడు రాష్ట్రాలలో సో ఒక ఎంపీ సీట్ ఉందని ఇట్లా సింపుల్ జ్ఞాపకం. మిజోరం, సిక్కిం, నాగాలాండ్.
మౌర్య తర్వాత ఏ ఏ వంశాలు పరిపాలించాయి? దీని కోడ్ ఎంఎస్కే. సో మౌర్యవంశం, శుంగవంశం, కణ్వవంశం. మౌర్యవంశం, శుంగవంశం, కణ్వవంశం. మౌర్యవంశం తర్వాత ఎవరు? క్రొనాలజికల్ ఆర్డర్లో శుంగవంశం. శుంగవంశం తర్వాత క్రొనాలజికల్ ఆర్డర్లో తర్వాత వంశం ఏది? కణ్వవంశం. మౌర్య, శుంగ, కన్ కణ్వ. ఇది కోడ్ ఎంఎస్కే. లాంగ్ టర్మ్ అంటే ఎక్కువ కాలం గవర్నర్ జనరల్గా చేసింది. లాంగ్ టర్మ్ అంటే అతి ఎక్కువ కాలం గవర్నర్ జనరల్గా చేసింది లిన్ లిత్గో. లిన్ లిత్గో ఎవరు? లిన్ లిత్గో. సో ఇతను nineteen thirty six to forty three వరకు చేశాడు. ఒక ఏడు సంవత్సరాల పాటు గవర్నర్ జనరల్గా వైస్రాయ్గా చేసినటువంటి వాళ్ళు ఎవరు? లాంగ్ టర్మ్ గవర్నర్ జనరల్ చేసిన Linlithgow. L L Linlithgow long term, long term Linlithgow L L. ఎవరు? లిన్లిత్గో ఎక్కువ కాలం. తర్వాత జహంగీర్కి అసలు పేరు ఏంటిది అంటారు? జహంగీర్, జహంగీర్ యొక్క అసలు పేరు ఇగో సలీం. ఏం పేరు? సలీం. సలీం ఇక్కడ రాసుకోండి. జహంగీర్ అసలు పేరు ఏంటిదండి? సలీం. జహంగీర్ అసలు పేరు ఏంటిది? సలీం. ఆ సున్నా దగ్గర ఇట్లా రాసేసుకోండి. తర్వాత ఇర్విన్ కమిషన్ వచ్చినప్పుడు ఇర్విన్ ఇట్లా రెండు ఐలు రాసుకోండి. సో ఇర్విన్ సో ఇర్విన్ అనేటువంటి సారీ ఇర్విన్ వైస్రాయ్గా ఉన్నప్పుడు ఏమేమి జరిగిందంటే ఒకటి సైమన్ కమిషన్ వచ్చింది. ఒకటి ఏమొచ్చింది? Simon commission. Simon commission వచ్చినప్పుడు గవర్నర్ జనరల్ ఎవరు? ఇర్విన్. వైస్రాయ్ ఎవరంటే ఇర్విన్. రెండోది ఇది I for one అనుకోండి. మొట్టమొదటి రౌండ్ టేబుల్ సమావేశం జరిగినప్పుడు ఎవరు గవర్నర్ జనరల్? వైస్రాయ్ ఎవరు? ఇర్విన్. ఎవరండి? ఇర్విన్. రాయడం ఇక్కడ రాయండి. ఫస్ట్ I for ఏంటిది? సైమన్ కమిషన్ వచ్చినప్పుడు గవర్నర్ జనరల్ ఇర్విన్. తర్వాత మొదటి రౌండ్ టేబుల్ సమావేశం కూడా జరిగేటప్పుడు ఎవరండి? సో ఇర్విన్ గవర్నర్ జనరల్. ఇట్లా ఇర్విన్ అని రాసేసుకోండి. తర్వాత రెటినాల్ అని ఏ విటమిన్ అంటారు? రెటినాల్, నాల్ ఏం పెద్దగా రాయండి. ఏ విటమిన్, విటమిన్ ఏ ఏమంటారండి? రెటినాల్. విటమిన్ ఏ ఏమంటారు? రెటినాల్. ఈ విధంగా పెద్దగా రాసుకోండి. నెక్స్ట్ ఆస్కార్బిక్ యాసిడ్, పెద్ద రాయండి సిని. సో ఆస్కార్బిక్ యాసిడ్ అనే విటమిన్ ఏ విటమిన్ అంటారండి? C vitamin. C vitamin ascorbic acid అంటారు. రెటినాల్ ఏ విటమిన్ అంటారు. ఏను సిను పెద్దగా రాసుకుంటే మీకు సింపుల్గా ఫైనల్ మెమోరీకి వెళ్ళిపోతుంది. తర్వాత great great bustard, great Indian bustard అనేటువంటిది ఒక పక్షి, పెద్ద అతిపెద్ద పక్షి. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ అనేటువంటి పక్షి ఏ రాష్ట్ర రాష్ట్ర పక్షి? రాఫర్ రాజస్థాన్. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ అనేటువంటి పెద్ద పక్షి ఏ రాష్ట్రం యొక్క సో అధికారిక పక్షి అంటే ఏదండి? ఇక్కడ రా అవుతుంటుంది ఆల్రెడీ. సో రా అవుతుంటే ఏదని చెప్పాలి? రాజస్థాన్. రాఫర్ రాజస్థాన్. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ అనేటువంటి పక్షి ఏ రాష్ట్రానికి అధికార పక్షిగా ఉంటుంది? రాజస్థాన్. అక్కడనే ఉంటుంది ఆన్సర్, రాఫర్ రాజస్థాన్. నెక్స్ట్ లిపిడ్స్ పైన పనిచేసే లిపిడ్స్ పైన పనిచేసే ఎంజైమ్ ఏంటిది? లిపిడ్స్ పైన లైగేజ్ ఎంజైమ్. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. లిపిడ్స్ పైన అంటే కొవ్వు కొవ్వు పదార్థాలపై పనిచేసేటువంటి ఎంజైమ్ ఏంటిదండి? లాఫర్ లైపేజ్. లాఫర్ లైపేజ్ లిపిడ్స్ పై పనిచేసే ఎంజైమ్ లైపేజ్ ఎంజైమ్. సో ఇది ఫ్యాటీ ఆమ్లాలుగా మలుస్తుంది. సో ఫ్యాటీ ఆమ్లాలను గ్లిజరాల్గా మార్చేసి దాన్ని సంక్లిష్ట పదార్థాన్ని సరళ పదార్థంగా మార్చేస్తుంది. ఇది లిపిడ్స్. ఏ ఎంజైమ్? లైపేజ్. లిపిడ్స్ పైన పనిచేసే ఎంజైమ్ ఏది? లైపేజ్. నెక్స్ట్ పద్మాక్షి ఆలయాన్ని పద్మాక్షి ఆలయాన్ని కట్టించింది ఎవరు? రెండవ ప్రోలరాజు. రెండవ ప్రోలరాజు. ఆన్సర్ ఇక్కడ ఉంటుంది పాప. సో పద్మాక్షి ఆలయాన్ని ఎవరు? ప్రోలరాజు. ఎన్నో ప్రోలరాజు? రెండవ ప్రోలరాజు. పాప రెండు పాలున్నాయి, రెండవ పాఫర్ ప్రోలరాజు. పద్మాక్షి ఆలయం రెండవ ప్రోలరాజు. పద్మాక్షి ఆలయం రెండవ ప్రోలరాజు. ఆన్సర్ అక్కనే ఉంటుంది. అట్లా సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. పాబ్నా తిరుగుబాటు ఏ రాష్ట్రం? పాబ్నా తిరుగుబాటు ఇగో పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ ఆన్సర్ ఇక్కడ ఉంటుంది. పాఫర్ పశ్చిమ, బాఫర్ బెంగాల్. పాబ్నా తిరుగుబాటు ఏ రాష్ట్రంలో జరిగిందండి? పశ్చిమ బెంగాల్. పాబ్నా తిరుగుబాటు పశ్చిమ Bengal. Next article three twenty six vote హక్కు. అలాగే ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ అనేది ఓటు హక్కు. అదే త్రీ టూ ఎయిట్ జ్ఞాపకం పెట్టుకో, three point two eight. So మూడు పాయింట్ ఎనిమిది మిలియన్ మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. భారతదేశ భూభాగం ఎంత అంటే three point two eight million చదరపు కిలోమీటర్లు. అదే త్రీ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ ఏంటిది? ఓటు హక్కు. త్రీ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ దేన్ని సూచిస్తుంది? ఓటు హక్కు. ఈ రెండు కలిపి చదువుకోండి. త్రీ ట్వంటీ సిక్స్ ఓటు హక్కు, three point two eight three point two eight million చదరపు కిలోమీటర్ భారతదేశం యొక్క విస్తీర్ణం. మనకు హైదరాబాద్, హైదరాబాద్ రాసుకోండి. సో హెచ్వైడి హైదరాబాద్ రాసుకోండి. సో ఇది నార్త్, ఇది సౌత్ అవుతుంది, ఇది వెస్ట్ అవుతుంది, ఇది ఈస్ట్ అవుతుంది. మనకి హైదరాబాద్ మధ్యలో హైదరాబాద్ గుండా రెండు హైవేస్ వెళ్తాయి. ఇటు ఉత్తరం నుంచి దక్షిణం వైపు వెళ్ళేది ఎన్హెచ్ నైన్, ఇప్పుడు ఫార్టీ సో ఫార్టీ ఫోర్, దాన్ని ఏమంటారండి? ఫార్టీ ఫోర్ ఎన్హెచ్ సెవెన్. ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్ళేది ఏంటంటే ఎన్హెచ్ సెవెన్ ఫార్టీ ఫోర్, అది కాశీ టు కన్యాకుమారి ఉంటుంది కదా. సో బెంగళూరుకి వెళ్తుంది హైదరాబాద్ నుంచి. దాన్ని ఫార్టీ ఫోర్ ఏమో నార్త్ సౌత్ వెళ్తుంది. అదే వెస్ట్ నుంచి ఈస్ట్కు ముంబై విజయవాడ, ఇది ఎన్హెచ్ నైన్. సో దీన్ని సిక్స్టీ ఫైవ్ చేశారు. దేన్ని చేశారు? ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్గా మార్చారు. ఎన్హెచ్ ఇది నైన్, ఇదేమో నార్త్ టు సౌత్ వెళ్ళేదేమో ఎన్హెచ్ సెవెన్. సో ఇప్పుడు ఫార్టీ ఫోర్. వెస్ట్ నుంచి ఈస్ట్కి వెళ్ళేది, సో బాంబే టు విజయవాడకి వెళ్ళేది ఎన్హెచ్ నైన్, ఇప్పుడు దాని పేరేంటిది? సిక్స్టీ ఫైవ్. ఇట్లా జ్ఞాపకం పెట్టుకోండి. సో తుగ్లక్ నామా, తుగ్లక్ నామా ఎవరి గురించి? తుగ్లక్ నామా ఎవరి గురించి ఇది రాసి రాయడం? గాఫర్ గియాజుద్దీన్ తుగ్లక్. గాఫర్ తుగ్లక్ నామా ఎవరి గురించి అనేది? ఇది గియాజుద్దీన్ తుగ్లక్ గురించి రాసినటువంటిది. ఏంటిదండి? తుగ్లక్ నామా, గియాజుద్దీన్ తుగ్లక్. ఈ విధంగా గాఫర్ గియాజుద్దీన్ తుగ్లక్ ఆన్సర్ అక్కనే ఉంటుంది. సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. సో ఈ విధంగా మీరు అక్కడ ఉన్నటువంటి అక్షరాలతోటే ఒక ఐదు నిమిషాలు కేటాయించేసి టకటక్ ఒక ముప్పై విషయాలు మీరు నేర్చుకుంటారని ఆశిస్తూ, సో త్వరలో జరగబోయే గ్రూప్ టూకు ఎగ్జామ్కి మీకు యూజ్ అవుతాయని ఇలా రాశాను. ఇంకా మోర్ వీడియోస్ చేస్తానండి. సో నచ్చితే లైక్ కొట్టండి. Thank you అండి. Thanks to all.